ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back SAIBABA ANDARIVADU channel. Channel చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే మన బాబా చెప్పినట్టుగా నేను ప్రతి గురువారం కూడా ఈ సాయి అన్నదానం చేస్తున్నానండి. ఈ సాయి అన్నదానానికి నాతో పాటు ఇంకొంతమంది భక్తులు తోడుగా ఉండి వారికి తోచినంత వరకు సహాయం చేస్తున్నారు. వారితో పాటు మీరు కూడా తోడుగా ఉండి మీకు తోచినంత వరకు సహాయం చేయాలి అనుకున్నవారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేయగలరు. అలాగే ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఈరోజు చూద్దామండి. తల్లి, దిగులు చెందకమ్మ, నీ భర్త ఎప్పుడు మారుతాడు అని ఆలోచిస్తున్నావు కదా తల్లి. ప్రతిరోజు కూడా బాబా నా భర్తని మార్చు, నా భర్త ఎప్పుడు మారుతాడు, నా జీవితం మార్చు బాబా అని అడుగుతున్నావు కదా తల్లి. నువ్వు అడిగిన ప్రతి మాట కూడా నేను ప్రతిరోజు కూడా వింటున్నాను తల్లి. కానీ ఏది ఎప్పుడు జరగాలో అప్పుడు తప్పకుండా జరుగుతుందమ్మా. మీ భార్యాభర్తల మధ్యన ఇన్ని గొడవలు, ఇన్ని చికాకులు, ఇన్ని అవమానాలు రావడానికి కారణం కాస్త నీ తప్పు కూడా ఉంది. అవునా కాదా తల్లి? ఒక్కసారి నువ్వు ఆలోచించు. నీకు ఈ మధ్యన కొంచెం కోపం అనేది ఎక్కువయ్యింది తల్లి. ఆ కోపం కూడా నీ భర్త మీద ఉన్న ప్రేమతోనే ఎక్కువయ్యింది. నువ్వు నీ భర్తని ఎంతగానో ఇష్టపడుతున్నావు, ఎంతగానో అర్థం చేసుకున్నావు. కానీ నీకున్న పరిస్థితుల వల్ల, నీకున్న ఇబ్బందుల వల్ల నీ భర్త మీద కోపం వస్తుంది. అది నేను గుర్తిస్తాను తల్లి. నా భర్తని ఎప్పుడు మారుస్తావు బాబా అని అడుగుతున్నావు కదా తల్లి, తప్పకుండా మారుస్తానమ్మా. నా నాపై భారం వేశావు కదా బాబా, నా జీవితం మొత్తం నీ పాదాల దగ్గర పెట్టాను అని చెప్పావు కదా తల్లి. ఇంకా నాకు అప్పచెప్పిన తర్వాత ఇంకా నీకు దిగులెందుకమ్మా? ఇప్పుడు నీకు కష్టాలున్నాయని చెప్పి బాధపడుతున్నావు. రాబోయే రోజుల్లో నువ్వు సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించబోతున్నావు తల్లి. ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకో అమ్మా, ఇప్పుడు నీకున్న కష్టాలే చూసి బాధపడే కన్నా రాబోయే జీవితంలో నీకు సంతోషం కలగబోతుంది అన్న మాట ఎప్పుడు గుర్తుపెట్టుకో. అలా గుర్తుపెట్టుకుని ఆలోచించావంటే ఇప్పుడు నీకున్న కష్టాలు చాలా చిన్నగా కనిపిస్తాయి.
అలాగే మీ భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న గొడవలు ఉన్నాయి అంటే దానికి కారణం మీ మధ్యన ఉన్న కొంతమంది బంధువులు, వాళ్ళ కారణంగానే మీ ఇద్దరి మధ్యన కొన్ని గొడవలంటూ జరుగుతున్నాయి. ఒకరిని ఒకరు కూడా తిట్టుకోవడం జరుగుతుంది. ఈ గొడవలన్నిటికీ కూడా పరిష్కారం దొరకాలి అంటే తల్లి, మీ ఇద్దరి మధ్యన అంటే నీ భార్యాభర్తల మధ్యన జరిగిన ఏ గొడవైనా ఏ సంఘటన ఏదైనా సరే ఎవరికి కూడా తెలియకూడదు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఇంట్లో ఉన్న పిల్లలకి కూడా తెలియకూడదు తల్లి. అంత సీక్రెట్గా ఉండాలి మీ ఇద్దరి మధ్యన. మీ ఇద్దరి మధ్యన ఎంత గొడవ ఉన్నా సరే నాలుగు గోడల మధ్యన ఉండాలి. అది ఏం జరిగినా సరే బయట మూడో కంటికి తెలియకూడదు. నువ్వు చేసిన తప్పు ఏమిటి అంటే మీ ఇద్దరి మధ్యన జరిగిన సమస్యలన్నీ కూడా అందరూ నా వాళ్ళే అనుకుని వాళ్ళకి నువ్వు చెప్పడం జరుగుతుంది. అలా చెప్పడం వలన ఇంకొన్ని గొడవలు పెరగడం జరుగుతుంది తల్లి. ఎందుకంటే వాళ్ళకి నువ్వు చెప్పగానే వాళ్ళు ఇంకొంతమందికి చెప్పడం, అలా ఆ మాటలన్నీ కూడా నీ భర్త దాకా చేరుతున్నాయి. అప్పుడు నీ భర్తకి నీ మీద ఇంకా కోపం అనేది పెరుగుతుంది తల్లి. కాబట్టి నువ్వు నీ భర్తని నువ్వు అనుకున్న విధంగా మార్చుకోవాలి అంటే కనుక ముందుగా నువ్వు చేయాల్సింది ఏమిటి అంటే మీ ఇద్దరి మధ్యన ఎటువంటి గొడవలున్నా సరే అది మంచి చెడు ఏదైనా సరే ఎవరికి కూడా చెప్పకూడదు తల్లి. అప్పుడు మీ బంధం బలపడి ఉంటుంది తల్లి. కొన్ని నువ్వు బయట చెప్పడం కారణంగానే మీ ఇద్దరి మధ్యన ఇన్ని గొడవలు జరుగుతున్నాయి. దానికి తోడుగా నీ భర్తకి కొన్ని సమస్యలంటూ ఉన్నాయి. ఆర్థిక ఇబ్బంది వల్ల ఇంకొంత నలిగిపోతున్నారు. బయట కూడా కొన్ని చెడ్డ అలవాట్లు కూడా మొదలవుతున్నాయి తల్లి. నువ్వేం బాధపడకమ్మా. మీ భర్తకి ఉన్న చెడు ఆలోచనలు ఏవైనా సరే నేను తొలగిస్తాను. తప్పుడు దారిలో వెళ్లకుండా నేను చూసుకుంటాను తల్లి. నీకు నేనున్నాను కదా, ఇంకా భయం ఎందుకమ్మా? నువ్వు ప్రశాంతంగా ఉండు. నిదానంగా ఆలోచించి మీ జీవితంలో ఎలా ఉంటే నువ్వు సంతోషంగా ఉంటావు అన్నది నిదానంగా ఆలోచించుకో. వాళ్ళకి వీళ్ళకి చెప్పినంత మాత్రాన నీ జీవితం బాగుపడదు తల్లి. ఇంకా నువ్వు చిక్కుల్లో పడ్డం తప్పించి నీ భర్తకి నువ్వు సహాయంగా, తోడుగా, నీడగా ఉండాలి అంటే ముఖ్యంగా నువ్వు చేయాల్సిన పని ఎవరికి కూడా మేమిద్దరి మధ్యన జరిగింది ఎవరికి కూడా చెప్పకూడదు. ముఖ్యంగా ఇది చేశారంటే చాలు తల్లి, మీ జీవితం చాలా బాగుంటుంది. నీ భర్తకి ఉన్న కోపాన్ని కూడా నేను తగ్గిస్తాను. ఈ మధ్యన నిన్ను సరిగ్గా అర్థం చేసుకోవడం లేదు కదా తల్లి. చీటికి మాటికి కూడా నీపై అరుస్తున్నారు కదా తల్లి. నాకు అర్థమవుతుందమ్మా. నువ్వు పెట్టుకున్న ప్రతి కన్నీరు చుక్క వెనక నీ భర్త.
హస్తం ఉంది తల్లి, అది నాకు తెలుసు, నేను అర్థం చేసుకున్నానమ్మా. నీకు ఈ కష్టాలు ఇంకో ఎంతో కాలం ఉండవు. ఇప్పుడున్న కష్టాలు ఒక వింత అయితే నీకు రాబోయే జీవితంలో సంతోషం పది రెట్లు ఉంది తల్లి. కాబట్టి ఇప్పుడున్న కష్టాలు నువ్వు మర్చిపోవాలి అంటే రాబోయే సంతోషాల్ని, ఆనందాన్ని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకో తల్లి. ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి మీ ఫ్రెండ్స్.